ఇది నా టేబుల్లోనే ఉంటుంది. Anklet threads, very thin threads. అంటే ఇది మనకి హాట్ కంట్రీస్కి వెరీ యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఒక ఇది నాకు మీరు ఫార్వర్డ్ చేశారు ఇది అంత వాట్సాప్.
ఇక్కడ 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 చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. లేట్ అయింది
I guess. ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు? ఈ ఆర్ట్ని అసలు don't very nice అసలు ఎప్పుడు కూడా beautiful.
pencil
This is
Raghava music
online देख के लाइक जो जो नया नया टाइप का है उस पे करना है।
music.
Okay okay, this is okay okay. ఇది ఇప్పుడు చాలా నడుస్తుంది. अच्छा, सब यहीं पे बनाया सीखे हैं।
మన టోటల్ ప్రోగ్రామ్ ఫోటోగ్రఫీ అండ్ బాబు మ్యూజిక్ వాళ్ళు రండి బాబు. నెక్స్ట్
అవును, తను సింగ్ చేయలేదు. బస్ ఓకే, వీల్ సీ.
సార్, అలా రమ్మనండి, జరగమండి. Madam, okay
Yeah, fire art నెట్లో చూసాను ఒకసారి. సో చూడాలి లైక్ అందరు very nice. Oh, everybody has done my portrait. Okay okay, లెడ్ని carving చేస్తున్నారా? Very nice,
madam, madam.
Sweet ఉంది. పెన్సిల్లో stone appearance. Very nice.
Okay. Right.
కొంచెం మీ అందరితో లైక్ మాట్లాడడానికి, బట్ చాలా హ్యాపీ అనిపిస్తుంది that art కానీ క్రాఫ్ట్స్ కానీ ఎక్స్ట్రా కరిక్యులర్ అంటారు కదా జనరల్గా, Like engineering నుంచి వచ్చి ఇది ఇంత సీరియస్నెస్తో పర్సీవ్ చేస్తున్నారు చూసి చాలా హ్యాపీ అనిపిస్తుంది.
So, good afternoon to all of you.
And especially like small thing, very shortly I will tell, life అంతా ఏదో ఒక కొత్త థింగ్ నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకు చేయాలి ఎవరైనా చెప్తారా? సరే, టైం లేదు కాబట్టి నేను చెప్తాను. కొత్త థింగ్ అటెంప్ట్ చేసేటప్పుడు మనం ఏం చేస్తాము? డెస్పరెట్లీ మిజరబుల్లీ ఫెయిల్ అవుతాం, అవుతామా కదా? Of course. So మనం ఫెయిల్ అయ్యేటప్పుడు ఆ హ్యూమిలిటీ మనకి వస్తుంది, ఆ రిసెప్టివ్ పవర్ వస్తుంది to learn from others.
Jagtial collector, can you please respond?
And అది ఏమంటారు దానికి, ఆ హ్యూమిలిటీతో పాటు మన పక్కనే ఉన్న వాళ్ళు ఎప్పుడైనా ఎవరైనా నేర్చుకోవడానికి ట్రై చేసేటప్పుడు వాళ్ళ కేపబిలిటీతో పాటు వాళ్ళ ఇంటెన్షన్ని కూడా మనం అప్రిషియేట్ చేయగలుగుతాము.
Right,
So not everybody is having same capabilities. So ఒక కైండ్నెస్తో we can appreciate somebody's intention. So కాబట్టి if we keep learning new things, that humility, that kindness, that understanding will come to us.
right.
So who is a good teacher basically?
Karimnagar,
Can make sense కాబట్టి they do well in life.
and 2493 is sanitation, 1350 is telecommunication, 1425 is DLF, 1607 is vigilance.
So don't lose your individuality. You may be BTech, MTech, anything, and you keep learning that also, academics also. Kani whatever makes you happy, whatever triggers you from inside, A, B, C, always be curious to learn.
Why such a huge pendency? Matlab,
Okay, that's the ABC of life. Okay, so fine.
is 745, and many most of the other mandals are also 400, 500 range. So.
Yes, sir.